Sangareddy జిల్లా జిన్నారం మండలం గడ్డపోతారం గ్రామ పంచాయతీ పరిధిలోని పరిశ్రమలు విచ్చలవిడిగా వాయు కాలుష్యాన్ని విడుదల చేస్తూ గత నెల రోజుల నుండి తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారని స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేసిన ఎలాంటి చర్యలు తీసుకోలేదని గ్రహించిన గ్రామస్తులు మంగళవారం ఉదయం పారిశ్రామిక వాడకు వెళ్లే రహదారిపై బైఠాయించి పరిశ్రమలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దానివల్ల భారీగా వాహనాలు నిలిచిపోయాయి. గత కొన్ని రోజులుగా వాయు కాలుష్యం అధికమై తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. పరిశ్రమల వల్ల అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయని, ఇప్పటికే ఈ ప్రాంతం కాలుష్య ప్రాంతంగా ఉందన్నారు. చర్యలు తీసుకోవాల్సిన అధికారులే నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నారని పరిశ్రమల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కొన్ని పరిశ్రమలు జలవాయు కాలుష్యాన్ని విచ్చలవిడిగా విడుదల చేస్తూ స్థానికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారన్నారు. ఈ పరిశ్రమలకు కొంతమంది నాయకులు, అధికారులు వత్తాసు పలుకుతూ నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరిస్తున్నారని, దీనిపై ఇప్పటికైనా కట్టడి చేసి కాలుష్యం నివారణ అరికట్టాలని, లేని పక్షంలో పరిశ్రమలోని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని గ్రామస్తులు పేర్కొన్నారు.
గడ్డపోతారం గ్రామ పంచాయతీ పరిధిలో గడ్డపోతారం నడిబొడ్డున చౌరాస్తాలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమం ఏమనగా, మా గడ్డపోతారం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పారిశ్రామిక వాడల నుంచి వాయు కాలుష్యం, గాలి కాలుష్యం, కెమికల్ రావడం వలన మా గ్రామస్తుల మందరం భయభ్రాంతులకు గురవుతున్నాం, ఆరోగ్యాన్ని శంకిస్తున్నాం. రోజు దినదినానికి మా ఆరోగ్యము ఖరాబ్ అవుతుంది తప్ప ఎలాంటి న్యాయం జరగట్లేదు. దాని భాగంగా మా గ్రామంలో ఉన్నటువంటి యువకులు, మా గ్రామ పెద్దలందరూ భారీ ఎత్తున తరలి వచ్చి ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించినందుకు నా గ్రామ పెద్దలకు, నా యువజన సంఖ్యల నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందులో భాగంగా ఒక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, పీసీబీ యంత్రాంగం నిర్లక్ష్యం వల్లనే మా ఆరోగ్యాలు చింతిస్తున్నాయి. అది చెప్పక తప్పదు. ఎందుకని అంటున్నంటే, పీసీబీ యంత్రాంగం మేము ఇండస్ట్రీలో మాకు వాయు కాలుష్యము.
జిన్నారం మండల గడ్డ పారిశ్రామిక వాడలో ఎయిర్ పొల్యూషన్ వల్ల దుమ్ము వచ్చి ఇండ్లల్లో మొత్తం బోకేలు అయిపోతున్నాయి. సామాన్లు కూడా మా ముక్కులకు కడుపులలో పోయి ఊపిరితిత్తుల ప్రాబ్లం వస్తుంది. మాకు ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. ఇవన్నీ పొల్యూషన్ వాళ్ళకి ఫోన్ చేస్తే సిబిఐ ఒక్కసారి ఫోన్ చేయగానే బంద్ చేస్తామమ్మా, ఇప్పుడే తగ్గిస్తామని చెప్తున్నారు. మళ్ళీ ఎప్పటిలాగే వస్తుంది. మధ్యరాత్రి మధ్యాహ్నం కూడా ఎంత ఘోరమైన వాసన వస్తుందంటే.
పారిశ్రామిక వాడ నుంచి రైతులు కానీ ఇక్కడ యువకులు కానీ తీవ్రంగా నష్టపోయారు. కాబట్టి వీళ్ళకి ఉద్యోగాలు కల్పించి ఈ నిరుద్యోగ సమస్యను పరిష్కరించే బాధ్యత యాజమాన్యాలు తీసుకోవాలి. ఇక్కడ ఒక కాలుష్య నియంత్రణ మండలి, ఒక కామన్ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇక్కడనే నిర్మించి అక్కడి నుంచి వచ్చిన కాలుష్యాన్ని మొత్తం ట్రీట్మెంట్ చేసుకునే విధంగా ఒక ప్లాంట్ నిర్మించాలని కోరుతున్నాము. మరియు ఇక్కడ ప్రజలందరికీ కూడా ఆరోగ్య పరంగా ఒక ఆసుపత్రి భవనాన్ని.